హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే గోంగూర బోటి చాలా ఈజీగా ఎంతో రుచిగా ఎట్లా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక 2 గోంగూర కట్టలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, 3 టమాటాలు, పచ్చిమిర్చి ఒక 50 గ్రాముల దాకా ఉంటాయండి, కొంచెం కొత్తిమీర, బోటి. ఇప్పుడు మనం ఫస్ట్ అయితే బాగా వేడి వేడిగా ఉండే నీళ్ళు అయితే ఈ బోటిలో పోసేసుకుందాం. ఇట్లా పోయడం వల్ల ఏంటంటే మనం క్లీన్ చేసుకోవడానికి బాగా ఈజీగా ఉంటుంది అనమాట. ఈ బోటీని మనం ఇట్లా ఒక 5 నిమిషాలు వేడి వేడి నీళ్ళు ఇట్లాగ ఉంచేసి ఈలోపు గోంగూర అంతా వలిచి పెట్టేసుకుంటాం. ఇప్పుడు మనం వేడి వేడి నీళ్ళలో ఉన్నప్పుడు కొంచెం అంతా బోటి అంతా ములిగేదాకా అట్లాగా అనేసామంటే 5 నిమిషాల తర్వాత మనం చేత్తో ఇట్లా అంటున్నా కూడా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. మీకు ఆల్రెడీ మన ఛానల్లో బోటి మసాలా ఉందండి, చేస్తున్నాము. దాంట్లో అయితే డీటెయిల్గా ఎట్లా క్లీన్ చేసుకోవాలో, పేగులతో కూడా నీట్గా ఎట్లా చేయాలో ఉంది. కావాలంటే ఒక్కసారి ఆ వీడియో ఆన్ చేసి చూడండి. ఇప్పుడు నేనైతే ఇట్లాగా మొత్తము వేడి వేడి నీళ్ళలో ఇట్లా వేసాను కదా, కొంచెం కత్తి పెడతారైనా సరే, మనం దగ్గర కత్తి అయినా సరే ఏదైనా సరే ఇట్లాగా పైన ఇట్లా అన్నామంటే వచ్చేస్తుందండి. వేడి నీళ్ళు ఎక్కువ వేడి ఉంటేనే మనకు త్వరగా ఈజీగా వస్తుంది అనమాట. ఇది చేయడం ఎంత కష్టమో, ఇది తినడం అయితే అంత ఇష్టం కదండి అందరికీ. బోటి అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరున్నారండి? బోటీలో చాలా రకాలు ఉన్నాయి. బోటీ ఫ్రై, బోటీ మసాలా, బోటి గోంగూర, బోటితో మామిడికాయ, అసలు ఏ విధంగా చేసినా కూడా బోటి అంటే చాలా ఇష్టంగా తింటారు. ఈ క్లీన్ చేసేదానికి వచ్చేసరికి అబ్బా బోటి వద్దులే అనిపిస్తుంది అనమాట. మనకి అంత టైం పట్టిద్దని వద్దనుకుంటాం. ఈ విధంగా చేసి చూడండి, చాలా ఈజీగా అయిపోతుంది మనకైతే క్లీనింగు. ఇట్లా వేడి నీళ్ళతో మొత్తం మనం ఈ విధంగా చూడండి, చేత్తో ఇట్లా అంటున్నా కూడా మనకి వచ్చేస్తుంది అనమాట. ఇట్లా మొత్తం అట్లాగా ఈ బోటిది కత్తిపీటతో అట్లా 2 రౌండ్లు అట్లా అన్నామంటే మొత్తం ఇట్లా వచ్చేస్తుంది. లేదంటే ఇట్లా చేత్తో అట్లా అన్నా కూడా వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా మొత్తం కట్ చేసేసుకొని నీట్గా కడిగేసుకొని కొంచెం పసుపు వేసి ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఇట్లాగా దీంట్లో ఉండే వాటర్ అంతా మనకి మనం ఎక్కువ సార్లు బాగా కడగాలి కదా, ఇది నీట్గా చాలా టైం పట్టింది కడగడానికి కూడా. మొత్తం ఇట్లా నీట్గా కడిగేసి పసుపు వేసేసి ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు స్టవ్ మీద పెట్టేసుకుందాం. స్టవ్ వెలిగించి ఇట్లా దీనిపైన ఒక్క 5 నిమిషాలు మూత పెట్టామంటే ఈ నీళ్ళన్నీ మొత్తం మనకి ఇంకిపోతాయి. ఈలోపు మనం గోంగూర అంతా వలిచి పెట్టుకున్నాం కదా, ఆ ఎర్రగడ్డ, పచ్చిమిర్చి, టమాటాలు అన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకొని ఈ గోంగూరని అయితే బాగా నీట్గా కడిగేసుకొని దీన్ని ఒక స్టవ్ పైన విడిగా మనం ఇంకొక దబరలో ఉడకబెట్టుకుంటే బాగుంటుందన్నమాట. ఇట్లా మొత్తం గోంగూరనంతా నీట్గా కడిగి దీంట్లో వేసేసుకొని ఈ గోంగూరకి సరిపడా కారం అంటే పచ్చిమిర్చి వేసి చేసుకుంటేనే గోంగూరలో చాలా రుచిగా ఉంటుందన్నమాట. ఈ గోంగూర సరిపడా పచ్చిమిర్చి, టమాటాలు, ఎర్రగడ్డ, కరివేపాకు మొత్తం వేసేసుకొని ఇట్లాగా దీన్ని కూడా స్టవ్ మీద పెట్టేసుకుందాం.
ఎంతమందికి గోంగూర అంటే చాలా మంది గోంగూర బోటి అంటే చాలా మంది ఇష్టపడి బాగా తింటారండి. కానీ చేసుకునే విధానాలు ఎవరికి కొంతమంది ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తారు. ఏ విధంగా చేసినా టేస్ట్గానే ఉంటుంది. కానీ ఇట్లా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు ఇంకా బాగా నచ్చుతుంది అనమాట. దీంట్లో అయితే మనం ఒక్క చుక్కు కూడా నీళ్ళు అయితే పోయక్కర్లేదు. ఈ విధంగా మొత్తం గోంగూర అంతా కడిగేస్తాం. కానీ గోంగూరలో ఉన్న వాటర్ అంటే గోంగూరలో ఆల్రెడీ మనకి నీళ్ళు అనేది వస్తుంది కాబట్టి దీంట్లో నీళ్ళు పోయక్కర్లేదు. ఈ విధంగా మొత్తం అన్నీ కలిపి స్టవ్ మీద పెట్టేసుకున్నామంటే ఒక్క నిమిషం అట్లా మూత పెట్టామంటే గోంగూర అంతా మెత్తగా ఉడికిపోద్ది అనమాట. ఇప్పుడు గోంగూర మీద మూత పెట్టి ఉడకబెట్టేసుకుందాం. మనం ఈ బోటి ఎంతవరకు వచ్చిందో చూసేద్దాం. చూసారా బోటీలో నీళ్ళు ఎన్ని ఉన్నాయో? అసలు ఇది మామూలుగానే అయితే లేతగానే ఉందండి, బోటి అయితే బాగుంది. దీన్ని ఈ నీళ్ళు అయిపోయే వరకు ఉడికించుకుంటే చాలండి, మెత్తగా ఉడికిపోతుంది. ఇంకా మనం ఎక్కువసేపు ఏం ఉడకబెట్టలేదు, బాగా ఉడికిపోతుంది. ఈ వాటర్ అయ్యే వరకు ఉడకబెట్టేసుకుందాం. గోంగూర ఎంతవరకు వచ్చిందో చూసేద్దాం. గోంగూర అయితే ఉడికిపోతుందండి. బాగా కలిపేసామంటే పచ్చిమిర్చి అంతా కిందకి పైకి ఇట్లాగా ఇవి కూడా బాగా ఉడికిపోతాయి అన్నమాట. అసలు మనం నీళ్ళే పోయలేదు కదా, నీళ్ళు పోయకపోయినా గోంగూరలో ఈ వాటర్ ఉండగా సరిపోతుంది అనమాట. ఇంక నీళ్ళు అయితే పోయక్కర్లేదు. ఇది మెత్తగా ఉడికిపోతే బాగా గంధంలాగా బాగా రుబ్బేసామనుకోండి మొత్తకం వేసి సరిపోద్ది. మనమైతే వాటర్ అయితే అస్సలు పోయక్కర్లేదు. ఈ టమాటాలు ఈ ఎర్రగడ్డ మొత్తం ఇట్లా ఈ విధంగా కలుపుకుంటూ ఉడికిపోతుందండి. ఇంకొక సెకండ్ అట్లా మూత పెట్టామంటే గోంగూర అయితే మనకి బాగా ఉడికిపోతుంది. దీంట్లోకి మనం హెవీగా ఏ మసాలాలు కూడా వాడక్కర్లేదండి. అప్పటికప్పుడు చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక్క స్పూను కానీ 2 స్పూన్లు కానీ వేసుకున్నామంటే సరిపోతుంది. ఇంకే మసాలా అయితే వాడక్కర్లేదు. ఇట్లానే బయట పెట్టుకొని దీన్ని తినాలనుకున్నా కూడా ఒక వారం 10 రోజులు అస్సలు బూజు కానీ పాడవడం కానీ ఉండదండి. ఎందుకంటే మనం దీంట్లో నీళ్ళు అనేది అస్సలు యాడ్ చేయలేదు కాబట్టి ఇది పాడయ్యే అవకాశమే లేదనమాట. బోటి గోంగూర ఇష్టమనే వాళ్ళు ఎవరైనా సరే ఇట్లా ఈజీగా ఇట్లా చేసి పెట్టుకున్నారంటే నోటికి ఎంతో రుచిగా తినచ్చు అనమాట. చూడండి ఇప్పుడు మనకైతే గోంగూర అంతా బాగా ఉడికిపోయింది కాబట్టి ఇదైతే తీసి పక్కన పెట్టేసుకొని చూస్తారు కదా పచ్చిమిర్చి అన్నీ ఉడికిపోయినాయి అనమాట. ఈ విధంగా ఉడికిపోతే సరిపోద్దండి. గోంగూరలో వాటర్ అయ్యే వరకు ఉడకబెట్టుకుంటే సరిపోతుంది అనమాట మనం ఈ విధంగా. ఇప్పుడు దీన్ని తీసేసి పక్కన పెట్టుకుందాం. మనమైతే దీంట్లోకి కారం అన్నీ వేసేసామండి. ఇప్పుడు దీనికి రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటే సరిపోద్ది. ఫస్టే మనం పసుపు పచ్చిమిర్చి అన్నీ వేసేస్తాం కాబట్టి ఈ రుచికి సరిపడా ఉప్పు వేసేసి ఈ ముద్దకంతో ఇట్లా బాగా రుబ్బేసామంటే మెత్తగా అయిపోతుంది అనమాట. టమాటాలు కూడా మనకు చూడండి మొత్తం అయితే పచ్చిమిర్చి టమాటా కూడా మెత్తగా ఉడికిపోయింది. ఇంకొంచెం అట్లాగా రుబ్బుకున్నామంటే బాగుంటుంది అనమాట. నోటికి రుచిగా కారం కారంగా ఆ పచ్చిమిర్చిని అట్లా బాగా చూసారు కదా, ఇట్లా ఈ విధంగా బాగా రుబ్బేసామంటే బాగుంటుంది అనమాట.
బోటి గోంగూర కదండి, బోటి మటను, బోటిలో గోంగూరలో కూడా చాలా వేస్తాం కదండి. గోంగూరలో ఈ పచ్చి రొయ్యలు వేస్తాము, గోంగూరలో మటన్ వేస్తాము, గోంగూర చికెను. మన ఛానల్లో అసలు గోంగూర చికెన్ కూడా ఉందండి, చాలా బాగా వచ్చింది. కరివేపాకు చికెను అసలు ఎంత బాగుంటాయంటే అవి చేసుకుంటే ఇంకా మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది అనమాట, అంత బాగుంటాయి. మీకైతే చూసారు కదా, ఇప్పుడు వాటర్ అంతా అయిపోయింది దీంట్లో. ఇప్పుడు మనం ఇంకొంచెం ఇంకొక చుక్క అట్లా ఉన్నాయి కాబట్టి అవి కూడా అయిపోయే వరకు అట్లా అనేసి ఇదైతే దించేసుకుందాం స్టవ్ నుంచి. చూసారు కదండి ఎంత బోటి అయితే మనకి ఎంత అయ్యిందో. కష్టపడి ఎంతసేపు చేసినా కూడా దాంట్లో ఉండే వాటర్ ఇంకిపోతే ఇంతే అవుద్ది అనమాట. బోటి చేసుకునే వాళ్ళు ఎవరైనా సరే ఈ విధంగా చేశారంటే, ట్రై చేశారంటే క్లీన్ చేసుకోవడం అనేది చాలా ఈజీగా ఉంటుంది అనమాట. మనకి ఎప్పుడైనా సరే అండి, నీళ్ళు ఎక్కువ వేడిగా ఉంటే త్వరగా మనకైతే ఆ పైన ఉన్న పొట్టు అంతా ఈజీగా వచ్చేస్తుంది. కొంచెం గోరెచ్చగున్నా కూడా అస్సలు రాదు. బాగా వేడిగా ఉండి ఒక్క 5 నిమిషాలు దాంట్లో వదిలేసామంటే చాలా ఈజీగా వస్తుంది అనమాట. అసలు మనకి చేసామని కష్టం కూడా అనిపించదు, చాలా ఈజీగా వచ్చేస్తుంది. స్టవ్ వెలిగించేసి ఒక దబర పెట్టుకొని కొంచెం ఆయిల్ పోసుకొని, ఆయిల్ పెట్టెక్కాక ఒక అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ పచ్చెనపప్పు, అర టీ స్పూన్ మినపప్పు వేసుకొని ఒక ఎండుమిర్చి 4-5 వేసుకుంటే బాగుంటుందన్నమాట. ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసేసుకొని ఈ విధంగా దోరగా వేయించేసుకోవాలన్నమాట. ఈ ఎండుమిర్చి ఇట్లా వేసుకోవడం వల్ల ఏంటంటే గోంగూరలో చాలా టేస్ట్గా బాగుంటాయండి. ఈ విధంగా వేసుకుంటే పుల్ల పుల్ల కారం కారంగా దాంట్లో మిరపకాయలు తినే అలవాటు చాలా మందికి ఉంటుంది. ఈ విధంగా వేసుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. అప్పటికప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ నిలవదు కాకుండా మనం అప్పటికప్పుడు వేసుకొని మిక్సీకి వేసుకొని వేసుకుంటే రుచిగా ఉంటుంది అనమాట. ఈ విధంగా ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది కూడా పచ్చి వాసన పోయే వరకు బాగా వేయించేసుకోవాలి. ఇట్లా పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటాం మనం ఏంటంటే ఇంకా బోటి వేసేసుకోవడం ఇందులోని ఇది కూడా వేగిపోయింది. ఇప్పుడు మనం ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న బోటీని కూడా వేసేసుకొని ఒక్క 5 నిమిషాలు అట్లా బాగా వేగనిచ్చేసామంటే ఎంతో రుచికరమైన బోటి గోంగూర అయితే రెడీ అయిపోతుంది అనమాట. చాలామంది బోటి గోంగూరని చేసేటప్పుడు కొంతమంది అంటే దాని టేస్ట్ దానిదేనండి, నేను కాదని చెప్పను. ఇట్లా బోటి మొత్తం కూర అంతా కర్రీ అంతా రెడీ అయిపోయాక అప్పుడు గోంగూర వేసేసి కొంచెం అట్లా బాగా వండుతారనమాట. దాని టేస్ట్ దానిదే. ఇట్లా చేసుకోండి, ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే నచ్చుతుంది. మనం గోంగూరకి ఉప్పు కారాలు కరెక్ట్గా వేసేసుకున్నాం. ఇప్పుడు మనం బోటీకి వేసుకోవాల్సింది ఏంటంటే ఉప్పు, పసుపు ఆల్రెడీ వేసేసాము. పసుపు వేసి ఉడకబెట్టాం కాబట్టి పసుపు అసలు వేయనక్కర్లేదండి. కొంచెం రుచికి సరిపడ ఉప్పు కారం వేసేసామంటే ఇది బాగా ఒక్క 2-3 నిమిషాలు బాగా ఇట్లానే అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు ఇట్లా మనం ఉప్పు కారాలతో పాటు ఈ విధంగా బాగా వేయించేసుకుంటే బాగా వేగిపోతుందండి, బాగుంటుంది రుచిగా. ఆ ఉప్పు కారాలంతా బాగా పట్టుకొని బాగుంటుంది అనమాట.
ఇప్పుడు మనం గోంగూర బాగా వెనిపి పెట్టుకున్నాం కదండి, ఆ వెనిపి పెట్టుకున్న గోంగూరని కూడా ఇందులో వేసి ఒక్క నిమిషం ఉడకనిచ్చామంటే సరిపోతుందనమాట. ఎక్కువసేపు ఉడకలక్కర్లేదండి, ఇది ఆల్రెడీ ఉడికిపోయిన బోటియే కాబట్టి మనమైతే దీన్ని ఒక్క 5 నిమిషాలు అట్లా అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు ఫ్రై చేసుకుంటే బాగుంటుందన్నమాట. ఈ విధంగా ఒక్క సెకండ్ అట్లా ఉప్పు కారం వేసాక ఒక్క సెకండ్ అట్లా బాగా కలుపుకొని ఇట్లా మూత పెట్టామంటే మనం అదనేది బోటీకి ఉప్పు కారం అనేది బాగా ఇట్లా ఉంటుంది అనమాట. ఆవిరికి బాగా మగ్గి బాగుంటుంది అనమాట. ఈ విధంగా చేసుకుంటే ఇట్లా మొత్తం కలుపుకొని ఇప్పుడు మనం బాగా ఎనుపుకున్న గోంగూరనైతే వేసేసుకుందాం. చూసారు కదా ఎంత ఈజీగా మనకైతే గోంగూర బోటి రెడీ అయిపోయిందో. ఇట్లా మొత్తం కలిపేసుకొని మొత్తం ఈ విధంగా దీంట్లో అయితే మనం ఒక్క చుక్క నీళ్ళు అస్సలు పోయలేదండి. ఆ బోటీలో ఇంకిపోయే వరకు బోటిని ఉడకబెట్టేసాము. ఆల్రెడీ మీరే చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు బోటిని వేయించుకున్నాం అంతే. ఒక్క చుక్క కూడా నీళ్ళైతే పోయలేదు, అస్సలు పోయాల్సిన అవసరం కూడా లేదు. ఈ విధంగా మొత్తం కలిపేసుకొని ఒక్క నిమిషం అట్లా మూత పెట్టుకున్నామంటే ఆ గోంగూర బోటీకి బాగా ఉడికిపోతుంది అనమాట. బాగా ఈ విధంగా కలుపుకుంటూ చూసారు కదండి ఎంత బాగా వచ్చిందంటే అసలు ఇట్లా కలుపుతున్నప్పుడు ఆ స్మెల్కి అసలు చాలా అసలు ఆకలి అయితే ఎప్పుడెప్పుడు ఇది రెడీ అయిపోతుందా, ఎప్పుడెప్పుడు తిందామని ఎదురు చూస్తున్నారు మా ఇంట్లో వాళ్ళు. చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ఇట్లాగా ట్రై చేయండి, చాలా నచ్చుతుంది మీకైతే. ఇప్పుడైతే మనం మూత పెట్టి ఒక్క నిమిషం అట్లా ఉడకనిచ్చేసుకుందాం. ఫస్ట్ అయితే మీకు మా ఛానల్స్లో వీడియోలన్నీ నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకు ఎప్పుడు అందించండి ఫ్రెండ్స్. చూసారు కదా ఎంతంత ఈజీ ఈజీ వంటలు మీకైతే మేము వీడియోలు చేసి పెడుతున్నాము. మీకు ఇదే కాదు అసలు ఇది కాదు ఇంకొక రకం ఇట్లా చేసి పెట్టండి అట్లా చేసి పెట్టండి అన్న తప్పకుండా చేసి అయితే పెడతాము. ఇప్పుడు మనకైతే బోటి గోంగూర రెడీ అయిపోయిందండి. ఇంకా కొత్తిమీర చల్లేసుకొని ఎంతో రుచికరమైన బోటిని అయితే దించేసుకుందాం. చూసారు కదా, స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవడమే. ఇప్పుడు ఏముందో ఇంకా వేడి వేడి అన్నంలో ఈ బోటి గోంగూర వేసుకొని ఆహా ఓహో అని చెప్పి తినేసేయడమే అనమాట. అంత రుచిగా ఉంటుంది. ఆహా ఓహో అనాల్సిన అవసరం లేదండి, మనమే అది తినేటప్పుడు వచ్చేస్తుంది అనమాట. అంత బాగా వచ్చింది. చూసారు కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎట్లా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? ఎంతో రుచికరమైన గోంగూర బోటి చాలా ఈజీగా రెడీ అయిపోయింది కదా, తప్పకుండా ట్రై చేస్తారు కదా మరి మీరు. బాయ్ అండి, thank you for watching.